తిర్యాని మండలంలోని రొంపల్లి గ్రామంలో కొమరం భీమ్ 84వ వర్ధంతి సందర్భంగా కొమరం భీమ్ నూతన విగ్రహాన్ని ఆవిష్కరించిన ఎమ్మెల్యే కోవా లక్ష్మి. ఈ కార్యక్రమంలో ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడుతూ ముందుగా కొమరం భీం విగ్రహ ప్రతిష్టకు కృషి చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపి కొమరం భీం పోరాటాన్ని ఆదివాసులు ఎన్నడూ మర్చిపోకూడదు, వారి అడుగుజాడల్లో ఆదివాసులు నడవాలని కాంక్షించారు. ఆదివాసుల అభివృద్ధి సాధించాలంటే విద్య ఎంతో ప్రాముఖ్యమని చెప్పారు. కొమరం భీం మనవాడు కొమరం సోనేరావు గోండు మానజాతీయ అధ్యక్షులు Seedam Arju master, Jainoor market committee chairman Vishwanath, PSCS chairman Chunchu Srinivas, Rajgond Seva Samiti నాయకులు తిరుపతి, మానవ హక్కుల జాతీయ నాయకులు లింగారావు, జిల్లా రాజ్గౌడ్ సేవా సమితి సంయుక్త కార్యదర్శి మడవి నరసింగారావు ముకాసి, జిల్లా సర్మిడి కుర్సెంగా మోతిరం, కొమరం భీం నిర్వాహకులు పంద్రం దౌలత్రావు మొకసి, బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు హనుమండ్ల జగదీష్, జిల్లా నాకపోడు సంఘం అధ్యక్షులు బొమ్మల దశరథం, ఆదివాసీ సంఘాల నాయకులు, ఉపాధ్యాయులు, గ్రామాలు, పటేలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.